విజయవాడలో వరద బీభత్సం చాలా హంగామా చేసింది. ఇది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ విధంగా వర్షం రావటం, వరదలు రావటం, చాలామంది నిరాశ్రులు అయ్యారు. పాపం వాళ్ళకి ఉండటానికి సరైన షెల్టర్ లేక, తినటానికి తిండి లేక నానా అవస్థలు పడ్డారు. ఇలాంటి దారుణాలు ఎప్పుడు జరగకూడదు, ఎవరికి ఇటువంటి కష్టాలు ఎవరికి రాకూడదు. అయితే మానవ సేవయే మాధవ సేవ అనే ఉద్దేశంతో ఏదో మనం బతుకుతున్నామని కాకుండా ఒక మంచి పని చేయాలి అనే ఉద్దేశంతో విజయవాడ లబ్బీపేట మసీదులో వరద బాధితుల కోసం భోజన సదుపాయాలు ఏర్పాటు చేయటమైనది. దాదాపు 1500 మందికి ఈ భోజన ఏర్పాట్లు చేశాము. వీటిలో మంచి మంచి టేస్టీ ఫుడ్ ఏర్పాటు చేసి, అదేవిధంగా చాలామంది పాపం వాటర్ బాటిల్స్ కోసం కానీ, అదేవిధంగా పాల ప్యాకెట్ల కోసం చాలా ఇబ్బంది అవస్థ, అంటే చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి పాల ప్యాకెట్లు దొరక్క చాలా అవస్థలు పడుతుంటే దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మేము ఆ భోజనంతో పాటు పాల ప్యాకెట్ ప్లస్ అదేవిధంగా వాటర్ బాటిల్ కూడా ఏర్పాటు చేశాం. అయితే ఈ కార్యక్రమానికి చాలా చక్కగా యువకులు, ఉత్సాహవంతులు అందరూ పాల్గొన్నారు. అందరూ వాలంటీర్స్గా వాళ్ళై వాళ్ళు స్వతహాగా వచ్చి మేము కూడా ఇటువంటి మంచి పనిలో మేము పాల్గొంటాం అని చెప్పేసి పాల్గొని చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందు నడిపేటటువంటి పాత్రలు, కీలక పాత్రలు పోషించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నేను చెప్పే విషయం కూడా ఏంటంటే, మనం ఏదో బ్రతుకుతున్నామంటే బతకడం కాదు, ఒక మంచి పని చేయాలి అనే ఉద్దేశంతో బతకాలి. ఏదో పొద్దున్న లేచాం, రాత్రి నిద్రపోయాం, తెల్లారింది అనే ఉద్దేశం కాకుండా నలుగురికి ఉపయోగపడి మనం ఏం చేసాం అనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. మనం ఎప్పుడైతే నలుగురికి ఉపయోగపడే పని చేస్తామో అప్పుడు మనకు ఆ కలిగే ఆ సంతోషం అంతా ఇంత కాదు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లలు కూడా ఉత్సాహంగా పాల్గొని, యువకులు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమంలో చాలా చక్కగా వాళ్ళ పాత్ర పోషించి వరద బాధితులకు అక్కడ తీసుకెళ్ళారు. పాపం వాళ్ళు ఎక్కడ విజయవాడ ఎక్కడైతే నిరాశ్రయులు ఉన్నారో, వరద బాధితులు ఉన్నారో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చూడండి, పాపం వాళ్ళు ఎంత బాధలో ఉన్నారు చూడండి. అంటే వాళ్ళకి ఇవన్నీ సదుపాయాలు లేకే కదా వాళ్ళు ఎంట పడుతుంది. వాళ్ళ దగ్గరుండి మొత్తం తీసుకెళ్ళి దగ్గరుండి పంచాము. పంచితే వాళ్ళలో చూసేటటువంటి ఆనందం, వాళ్ళు ఆ ప్యాకెట్లు తీసుకున్న తర్వాత కానీ, ఆ పాల ప్యాకెట్లు తీసుకున్న తర్వాత కానీ, వాటర్ బాటిల్ చూసి వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే చాలా సంతోషం వేసింది. అయితే మేము ఎవరు కూడా ఆ నీరుందా లేకపోతే వరదలు ఏమైనా అవుతాయా అని మేము ఎటువంటి బాధలు లేకుండా, చాలా మంది ఏంటంటే రోడ్డు మీద వన్ సైడ్గా మేము ఎక్కడో ఎక్కడో ఒక చోట పంచితే చాలా మంది బ్లాక్ అంటే బ్లాక్ చేసేసుకొని వాళ్ళు అమ్మేసుకుంటున్నారని తెలిసింది. రేట్లు ఎక్కువ చేసి అమ్ముతున్నారని తెలియడం వలన మేమే స్వయంగా మామూలుగా ఆ నీళ్ళల్లో వెళ్ళి ఎక్కడైతే వరద బాధితులు ఉంటారో అక్కడికే వెళ్ళి మేము వాళ్ళకి అందజేసాం. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఏమండి, మాకు ఇక్కడ దాకా రావట్లేరండి, కానీ మీరు ఇక్కడ దాకా వచ్చి ఇలా మాకు సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళలో అటువంటి తప్పుడు వాళ్ళలో చూసేటటువంటి వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం వర్ణనాతీతం. అయితే మేము ఏ వరదని లెక్క చేయకుండా ఆ వరదల్ని అలా మునుగుతూ కొంతమంది బోట్ల మీద వచ్చారు, కొంతమంది టైర్ల మీద వచ్చారు. అలా వచ్చి అందరికీ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి మ్యాక్సిమం మేము మా వంతు సహాయంగా ఎంతమందికి పంచగలుగుతామో అంతమందికి పంచాము. వాళ్ళు కూడా చాలా చక్కగా రిసీవ్ చేస్తున్నారు, చాలా తీస్తున్నారు. మాకు సంతోషం ఏంటంటే మా వంతు సహాయంగా మేము వారికి అందించాం. అంతగా మించినటువంటి సంతోషం ఏంటి అని అందరూ పిల్లలు, మాతో ఉన్నటువంటి యంగ్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ వాళ్ళకు ఆనందం ఏంటంటే మేము ఇవాళ ఒక మంచి పని చేశాము, నలుగురిని ఆదుకున్నాము. వరద బాధితులు ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, ముఖ్యంగా ఏంటంటే మేము వరద బాధితుల దగ్గరికి వెళ్ళి, అంటే ఎవరికో ఇచ్చేసి పంచమని చెప్పకుండా, లేకపోతే ఎక్కడో రోడ్ సైడ్ పంచకుండా వెళ్ళి ఆ వరదలో దిగి, ఆ టైర్లతో దిగి అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి పంచడం వలన వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మానవ సేవయే మాధవ సేవ. మనం ఎన్ని చేసినా కానీ పాపం పుణ్యం ప్రతి ఒక్కటి కూడా మనం వెంటాడుతూనే ఉంటుంది. మనం పాపం చేస్తే పాపం వెంటాడిద్ది, పుణ్యం చేస్తే పుణ్యం వెంటాడిద్ది. ఏ విధంగా అయితే ఒక మన వారసత్వంగా ఆస్తులు మన వారసత్వంగా సంక్రమిస్తాయో అదే విధంగా పాప పుణ్యాలు కూడా మనకి అదే విధంగా సంక్రమిస్తాయి. కాబట్టి ఏంటంటే మనం ఉన్న 4 రోజులు మంచి పని చేయాలి, మంచి పని చేసి వెళ్ళిపోవాలి అనే తపన ఉండాలి మనలో. దయచేసి ఇటువంటి మంచి కార్యక్రమాలు వేరే వాళ్ళు కూడా చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇటువంటి మంచి కార్యక్రమం చేయటం వలన మనసుకు తృప్తి వస్తుంది, ఆత్మ తృప్తిస్తుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడైతే మనం చేస్తామో, ఎప్పుడైతే ప్రజల్లో, ప్రజల గుండెల్లో, ప్రజల కళ్ళల్లో ఆనందం చూస్తామో మనకు ఒక సంతోషం, ఎక్కడ లేని సంతోషం ఏర్పడింది. అమ్మ ఒక మంచి పని చేసామని చెప్పేసి. అంతేగాని ఇవన్నీ పట్టించుకోకుండా ఏదో పొద్దున్న లేసామా, రాత్రి లేసామా, లేకపోతే రాత్రి పడుకున్నామా, మన పని మనం చేస్తున్నాం, మన భార్య మన బిడ్డలు, ఎంతసేపు మన గురించి కాకుండా ఇతరుల గురించి కూడా కాస్త ఆలోచించాలి. ఆలోచించినప్పుడే మనం మన జీవితానికి సార్థకం చేసినట్టు, మనం జీవిస్తున్నందుకు ఏదో మన వంతు సహాయంగా ఏదో చేసామనే ఒక ఆశ, ఒక మనసుకు ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఇటువంటి మంచి పనులు మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాము.